ఒకటే కేటగిరీలో లేదనడానికి చాలా చరిత్ర మీకు తెలుసు, నేను మీకు చెప్పాల్సిన అక్కర్లేదు. ఫర్ ఎగ్జాంపుల్ రజకులు ఉన్నారు, ఇక్కడ బీసీలలో ఉంటారు, కర్ణాటక పోతే, యూపీ పోతే ఎస్సీలలో ఉంటారు. మన దగ్గర కుర్మలు ఉన్నారు, కర్ణాటక పోతే ఎస్టీలలో ఉన్నారు కొంతమంది. ఇంతెందుకు ఇక్కడ వెలమలు ఉన్నారు, మహారాష్ట్ర పోతే ఎస్సీలుగా ఉన్నారు. ఆంధ్రాలో కమ్మలు ఉన్నారు, ఇక్కడ కమ్మలు, అక్కడ పోతే బీసీలో ఉన్నారు. ఇక్కడ రెడ్లు ఉన్నారు, కర్ణాటక పోతే బీసీల కింద ఉన్నారు. అంటే అందుకనే దేశవ్యాప్తంగా అనేక ఉద్యమాలు జరుగుతున్నాయి. మేము ఎస్సీలలో ఉన్నాం, మమ్మల్ని ఎస్సీ కేటగిరీలో చేర్చమని చెప్పి, మేము బీసీలలో ఉన్నాం, మమ్మల్ని అందరూ బీసీలో చేర్చమని చెప్పి అనేక ఉద్యమాలు జరుగుతున్న విషయం మీకు తెలుసు. ఇవాళ ఈ కులాల పరంగా లెక్కలు అనేటివి కేంద్ర పరంగా కంటే కూడా రాష్ట్ర పరంగా తీయడమే చాలా సముచితంగా ఉంటుంది అని నా పర్సనల్ ఒపీనియన్. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పినట్టుగా దేశవ్యాప్తంగా ఇంతెందుకు మనకు యూపీ పోతాం మనం, రాజపుత్రులు వాళ్ళు ఇక్కడికైతే మనం బొందిలో అని పిలుస్తాం, మనం ఇక్కడికైతే మనం బొందిలో అని పిలుస్తాం. ఇట్లా అనేక రకాల అసలు మనం ఊహించని పద్ధతిలో ఇవాళ రాజస్థాన్ మీనాలు ఉన్నారు, వాళ్ళు అక్కడ ఎస్టీలుగా ఉన్నారు, ఏమవుతుందో మీకు తెలుసు. అంటే ఇట్లా అనేక రకాల వైవిధ్యాలతో కూడిన పద్ధతులు ఉన్నాయి. ఈ 70-75 సంవత్సరాల కాలంలో రకరకాల కారణాల వల్ల ఇవాళ జాట్లు కూడా మేము బీసీలలో ఉండాలని కొట్లాడినరు, ఇవాళ గుజరాత్లో ఉన్నటువంటి పటేళ్ళు కూడా మేము బీసీ ఓబీసీలో ఉండాలని కొట్లాడినరు. ఇట్లా అనేక ఎందుకో కానీ అంబేద్కర్ గారు ఏ ఆలోచన అయితే చేసిండో, ఏ ఆశయాన్ని అయితే మనకు అందించిండో, ఏ గొప్ప రాజ్యాంగాన్ని మనకు అందించిండో, కులాలు లేని, మతాలు లేని, అంతరాలు లేని, మనిషిని మనిషి గౌరవించే, అందరూ సమానంగా బతికే ఒక సోషలిజం వస్తుందని చెప్పి ప్రవచించిండో, 75 సంవత్సరాలు గడిచినప్పటికి కూడా అది సంపూర్ణంగా నెరవేరకపోగా ఇవాళ అనేక కులాలు దేశవ్యాప్తంగా మమ్మల్ని ఓబీసీలో చేర్చమనే వాళ్ళు కావచ్చు, లేదా ఏబీసీల వర్గీకరణ ఉద్యమాలు కావచ్చు, ఇంకా అనేక ఉద్యమాలు జరుగుతున్న విషయం మీకు తెలుసు. అందువల్ల కేంద్రం కూడా ఏమంటా ఉంది, మీరు మీ రాష్ట్రంలో తమిళనాడులో వాళ్ళ రాష్ట్ర పరంగా లెక్కలన్నీ కూడా తీసుకొని ఎస్ మా రాష్ట్ర కాంపోజిషన్ ఇది ఉంది కాబట్టి మేము ఇది చేయాలనుకుంటామని చెప్పి వాళ్ళు జబర్దస్త్ చేసుకున్నారు. రాష్ట్ర ఇలా రాష్ట్రాలకు ఈ విషయంలో ఎంత స్వతంత్ర ప్రతిపత్తి ఉందని పక్కకు పెడితే మన కళ్ళ ముందు మాత్రం ఇవాళ మనం చూస్తూ ఉన్నాం. వేరే రాష్ట్రాలు కూడా 50% దాటి రిజర్వేషన్ ఇచ్చే సందర్భం కూడా ఉన్నాయి. కాబట్టి నేను అంటున్నా, ఇవాళ ఇప్పటికే ప్రభుత్వ పరంగా ఉన్నటువంటి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అంతా కూడా జస్ట్ 2%కి 1.5% పడిపోయింది. ఇవాళ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అనేది మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడ ఈవెన్ తెలంగాణ గడ్డ మీద మన భూమి ఇచ్చి, మన నీళ్ళు ఇచ్చి, మన కరెంట్ ఇచ్చి, మనం ట్యాక్స్ ఎగ్జామ్స్ ఇచ్చినప్పటికి కూడా అందులో పనిచేసినటువంటి ఉద్యోగులు తెలంగాణ వాళ్ళు లేరు. ఎవరు పనిచేస్తారు తెలంగాణ అంటే కప్పులు అందించే కాడ, ప్లేట్లు కడిగే కాడ, లిఫ్ట్ బాయ్ల కాడ, డ్రైవర్ల కాడ, ఇక్కడే మన వాళ్ళు ఉంటారు తప్ప వైట్ కాలర్ ఉద్యోగాలన్నీ కూడా ఎవరిని పెడుతున్నా మనం చూస్తూ ఉన్నాం. నేను స్వయంగా రాజశేఖర గారు ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు గతంలో IT కంపెనీలకు ఇచ్చిన జాగలు అవి కంపెనీలు పెట్టలేదని, ఉద్యోగాలు రాలేదని చెప్పి ఒక కంప్లైంట్ వస్తే వారు ఒక కమిటీ వేసిండ్రు అసెంబ్లీలో. మేమందరం సర్వేకి పోతే అలా తేలిన అంశం ఏంటంటే ఈ IT కంపెనీల పేరిట భూములన్నీ కూడా అలకడి చేసుకొని అమ్ముకున్నారు తప్ప అవి పెట్టి ఒక్క ఉద్యోగం కూడా నియామకం కాలేదు. 5 లక్షల మంది ఎన్ని సంవత్సరాలుగా వాళ్ళు కళ్ళల్లో వత్తులేసుకొని చదివినరో మనం చూసినాం. కాబట్టి ఇవాళ ఏది ఏమైనప్పటికీ కూడా అంతరాలు పెరిగిపోతున్నాయి కాబట్టి సమాజంలో కులాల పరంగా రాష్ట్రాలలో మాత్రమే లెక్కలు ఉండాలి తప్ప దేశవ్యాప్తంగా యూనిఫామ్గా ఉండేటువంటి ఆస్కారం లేదు. కాబట్టి జరగాల్సిందే ఇవి. తప్పకుండా వాళ్ళకు ప్రభుత్వ పరంగా ఏ వెసులుబాటు, ఏ సాయం చేయాల్సుకున్నా అవన్నీ చేయాల్సిందని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఇలా చాలా నిన్ననే అడ్వకేట్లది ఒక మీటింగ్ జరిగితే పోయినా నేను అడ్వకేట్ ఇప్పటివరకు సుప్రీంకోర్టులో కానీ హైకోర్టులో కానీ ఈ రిజర్వేషన్ లేదు. ఐఏఎస్ ఆఫీసర్లో ఉన్నది, ఈవెన్ రాజకీయ పార్టీలు కూడా అసెంబ్లీల వారిగా, పార్లమెంటు వారిగా ఓబీసీలకు రిజర్వేషన్ లేకపోయినప్పటికీ కూడా ఇవాళ అక్కడో ఇక్కడో తప్పకుండా వాళ్ళకు గుర్తించకపోతే, గౌరవించకపోతే, వాళ్ళకి ఇవ్వకపోతే రాజకీయ మనం లేదని చెప్పి వాళ్ళని ఇస్తాను అక్కడ దొరుకుతాను. కానీ ఒకవేళ చట్టబద్ధంగా లేకపోయినప్పటికీ కూడా కన్వెన్షన్స్ ఉంటాయి, ప్రాక్టీసెస్ ఉంటాయి, అమలు చేస్తూ ఉన్నారు. కానీ కన్వెన్షన్స్ కానీ ప్రాక్టీసెస్ కానీ అమలు జరిగినటువంటి ఏకైక వేదిక అది ఇవాళ హైకోర్టు, తర్వాత సుప్రీంకోర్టు. కేవలం కింది కోర్టులలో చేయంగా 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 ఓ 20% 30% వాళ్ళు మిగిలిన వాళ్ళు వస్తూ ఉన్నారు తప్ప ఫ్రెష్గా అపాయింట్మెంట్లు దాంట్లో లేని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. 75 సంవత్సరాల ఈ దుస్థితి ఉంది. అన్ని రంగాల్లో గొప్పగా రాణిస్తున్నప్పటికీ కూడా ఇవాళ బీసీ గొప్పగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ఈ మానవ సంపద అయితే క్వాలిటేటివ్గా ఉందో, అందుబాటులో ఉందో, ఇవాళ మానవ సంపద గల దేశం అని చెప్పి గర్వపడతా ఉన్నాం. ఆ మానవ సంపదకి పని లేకుండా ఉండడం వల్ల అనేక రకాల ఉద్యమాలు వస్తూ ఉన్నాయి, అనేక రకాల అన్రెస్ట్ వస్తూ ఉంది. కాబట్టి మన కేంద్ర ప్రభుత్వం కూడా మొట్టమొదటిసారిగా 4 లక్షల కోట్లు పెట్టి అన్ఎంప్లాయ్మెంట్ యూత్కి ఏదైనా పని చెప్పాలనేటువంటి నిర్ణయానికి వచ్చిందంటే ఇలా ప్రపంచవ్యాప్తంగా అన్ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం కావడం, దేశవ్యాప్తంగా ఈ ప్రాబ్లం ఎట్లా ఉందో మనకు అర్థమవుతా ఉంది. ఇవాళ మధు యాస్కి గారికి బాగా తెలుసు, అమెరికా లాంటి అగ్రదేశం కూడా మా దగ్గరికి ఎవరు రావద్దని చెప్పి బోర్డు పెట్టే పరిస్థితి వచ్చిందంటే మనకు అర్థం కావాలి. కాబట్టి డెఫినెట్గా ఈ రాష్ట్రంలో కులాల రాష్ట్రాల పరంగా జరగాలి, రాష్ట్ర ప్రభుత్వాల పరంగా కొంత వెసులుబాటు ఇవ్వాలి తప్ప దానికి దేశవ్యాప్తంగా జరిగేటువంటి ప్రక్రియ నేను ఇప్పుడు చెప్పిన ప్రకారం ఉండదని చెప్పి మనం చేస్తూ, మీరు చేసే ఉద్యమానికి, మీరు ప్రతిపాదించేదానికి తప్పకుండా మా సంఘం బాగుంటుందని చెప్పి తెలియజేస్తూ నమస్కారం. జై తెలంగాణ.